Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి PNR ఫ్యామిలీ ఢాబాలో అపోలో ఫిష్ బిర్యానీ చూపించబోతున్నాము. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ అలానే జీడిపప్పు, పచ్చిమిర్చి అండ్ అలానే ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉండగా అపోలో ఫిష్ని అయితే ఫ్రై చేసుకోవాలి పక్కన ఆయిల్ పోసుకొని. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది కూడా ఫ్రై అవుతూ ఉంది, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ జీడిపప్పు. ఈ ఫ్రై అవుతున్న మిశ్రమంలోకి కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి. లైట్గా కారం కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వెజ్ రైతా కొద్దిగా వేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్, కారం అండ్ ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. అండ్ అలానే సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. ఈ ఫ్రై అయిన అపోలో ఫిష్ ముక్కలను కూడా వేసుకోవాలి. మసాలా మొత్తం పీసెస్కి పట్టే విధంగా బాగా కలుపుతూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మరీ లాంగ్గా అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్. ఫుల్ వీడియో డీటెయిల్గా కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పీసెస్కి మసాలా అయితే బాగా పట్టింది ఫ్రెండ్స్. బిర్యానీ బౌల్లోకి బిర్యానీ రైస్ అయితే తీసుకొని చేసిన మిశ్రమాన్ని అయితే పైన వేసుకోవాలి. నెక్స్ట్ ఆ కర్రీ పైన కూడా బిర్యానీ రైస్ వేసుకోవాలి. అపోలో ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Thanks for watching.